ముఖ్యంగా రాష్ట్రంలో చూసుకుంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటనేది ఎన్నికల ముందు నుంచి ఉన్నటువంటి ప్రచారం. దీనికి సంబంధించి గతంలో చాలామంది నాయకులు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కానీ అలాగే మాజీ మంత్రి చంద్రశేఖర్ కానీ వీళ్ళందరూ బీజేపీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒకటే మాట చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ బీజేపీ దోస్తానా ఇంటర్నల్గా నడుస్తుంది, వాళ్ళు ఇంటర్ లింకప్ అయి ఉన్నారు, అది మాకు బీజేపీలో ఉంటే తెలిసింది, మేము బీజేపీలో ఉండి బీఆర్ఎస్ పైన కొట్టడలేకపోయినాము, ఆ వేదిక మాకు సరిపోలేదు, అందుకే కాంగ్రెస్ పార్టీలోకి మేము జాయిన్ అవుతున్నాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
దీనికి సంబంధించి గతంలో అనేక సార్లు ప్రధానమంత్రి మోదీకి ముఖ్యమంత్రిగా కేసీఆర్ సపోర్టు ఇవ్వడం జరిగింది. అయితే అలాగే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎక్కువగా కామెంట్లు బీజేపీ పైన కానీ బీజేపీ నాయకులు ఏ ఏది కూడా స్పందించలేదు. అంటే మీ ఇద్దరు దోస్తాని ఉందన్నప్పుడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఎక్కడ కూడా ఎప్పుడూ మాట్లాడలేదు. అలాంటి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు ఒకటనే క్రమంలో ఎన్నికల అస్త్రంగా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఏ టీం బి టీం అని చెప్పి రాహుల్ గాంధీ కూడా బీఆర్ఎస్ బీజేపీ గురించి మాట్లాడడం జరిగింది. అయితే ఎక్కడ కూడా ఖండన లేదు. దీనికి సంబంధించి రిజల్ట్ ఈ ఈ పబ్లిసిటీ లేకపోతే అందులో ఎంత నిజం ఉంది ఏందనేది పక్కన పెడితే ఈ విషయాన్ని పబ్లిసిటీ చేయడంలో రేవంత్ రెడ్డి సఫలమయ్యాడనే చెప్పుకోవాలి. అయితే ఎన్నికల ముందు dharmapuri arvind, nizamabad ఎంపీగా ఉన్నటువంటి dharmapuri arvind కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కంటే కేసీఆరే బెస్ట్ అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా చేయి గుర్తుకేసే బదులు ఒకవేళ మా పార్టీకి వేయకపోతే చేయి గుర్తుకేసే బదులు కారు గుర్తుకి ఓటేయండి అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అలా dharmapuri arvind మాట్లాడారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి ఫైటర్ అని, కింది నుంచి పైకి వచ్చాడని, కొట్లాడిండని, అందుకే సక్సెస్ అయ్యిండని చెప్పి ఇవన్నీ మాట్లాడినాడు. ఇప్పుడు మళ్ళీ dharmapuri arvind అవే కామెంట్స్ చేస్తున్నాడు. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ఏ మేలుండే అని చెప్పే విధంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఒక ఇంటెన్షన్ కానీ లేకపోతే ఒక లాజిక్ కూడా ఉంది. అది ఏంది అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒక ప్రాంతీయ పార్టీ, బీజేపీ కాంగ్రెస్ జాతీయ పార్టీలు, నేషనల్ పార్టీలు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ స్టేట్లో అధికారంలో ఉంది, దేశంలో కూడా భారత్ జోడో యాత్రతో రాహుల్ గాంధీ పర్యటించారు. అయితే బీఆర్ఎస్కి సంబంధించి బీఆర్ఎస్ ఒక ప్రాంతీయ పార్టీ, కాంగ్రెస్ బీజేపీ నేషనల్ పార్టీలు. సో ఇక్కడ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర పేరుతో ఆయన దేశం మొత్తం తిరిగాడు. దీనికి సంబంధించి ఖచ్చితంగా వీళ్ళకి ప్లస్ ఉంటుంది, బీజేపీ కొంత మైనస్ ఉంటుంది. సో ఇక్కడ dharmapuri arvind భారతీయ జనతా పార్టీ. అయితే ఒకవేళ ఆయన ఇప్పుడు కాంగ్రెస్ బదులు కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బెస్ట్ అన్నప్పుడు ఏమవుతుందంటే, అంటే కాంగ్రెస్ని వ్యతిరేకించే వారు ఉంటారు, బీఆర్ఎస్ని వ్యతిరేకించే వారు ఉంటారు, బీజేపీని వ్యతిరేకించే ఓటర్లు కూడా ఉంటారు. ఒకవేళ బీజేపీకి వేయకపోతే బీఆర్ఎస్కి వేయండి, కాంగ్రెస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు అనే విధంగానే ఇక్కడ dharmapuri arvind మాట్లాడుతున్నాడు. ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్కి వేసేవారు ఉంటే వాళ్ళు బీఆర్ఎస్ కన్నా వేయండి, కాంగ్రెస్ కేస్తే కష్టం, ఎందుకంటే నేషనల్లో కష్టం కాబట్టి. ఇక్కడ ఇక్కడ బీజేపీ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా అది ప్లస్ ఓవర్కి అవుతుంది. లాస్ట్ మూమెంట్లో ఖచ్చితంగా మోదీతో ఇక్కడ కేసీఆర్ కలుస్తాడు. సో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్తో కలవడు కాబట్టి ఒకవేళ వీళ్ళు వేసే ఓట్లు కాంగ్రెస్ కాకుండా మాకు బీఆర్ఎస్కి వేయండి అనే విధంగా ఇక్కడ dharmapuri arvind మాట్లాడుతున్నాడు. ఎందుకంటే బీఆర్ఎస్కి వేసినా బీజేపీకి వేసినా ఎవరు గెలిచినప్పటికీ ఖచ్చితంగా మోదీకి కేసీఆర్ సపోర్ట్ ఇస్తారు కాబట్టి ఈ విధంగా ఆయన ఒక లాజికల్గా మాట్లాడుతున్నాడు. అంటే కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బెస్ట్ అనే మాటలు dharmapuri arvind గతంలో గత ఎన్నికల ముందు మాట్లాడినాడు, ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడుతున్నాడు.